నిన్న తిరుమలలో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ఈరోజు ఈ యొక్క ఏడు కొండలు, ఇది వెంకటేశ్వర స్వామి సొంతం. ఈ ఏడు కొండల్లో ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు కానీ, లేకపోతే ఈ ఏడు కొండల్ని కమర్షియలైజ్ చేయడం కానీ ఎక్కడా జరగకూడదు. నేను ఈ రోజు పోరాడడం కాదు. ఒకసారి అసెంబ్లీలో ఇదే మరిగా ఏడు కొండల్ని ఐదు కొండలంటే ఎక్కడికి పోయినాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి, అక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రతో వచ్చి మొక్కులు చెల్లించుకున్నాను. ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా, అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు కూడా గమ్మునుంటే సమాజానికి చాలా నష్టం జరుగుతుంది. ఈరోజు.
ఇంకెక్కువసేపు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు ఐదని చూసినా కూడా ఆయన చెప్పాలనుకుంది తిరుమలని అపవిత్రం చేసేశారు, మన ప్రభుత్వంలో న్యాయం చేసేస్తున్నాం అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఇదే దుష్ప్రచారం రాజశేఖర రెడ్డి గారి పైన చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పైన చేస్తూ ఉన్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు తిరుమలకి ఏం చేశారు ఇది కూడా చెప్పాలి, ఇది మాత్రం చెప్పరు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఏం కాసిన సంవత్సరాలు ఏం లేరు కదా, పదిహేను ఏళ్ళు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. తిరుమలని దివ్యక్షేత్రంగా ప్రకటించింది రాజశేఖర రెడ్డి గారు. ఐదు కొండలు చేస్తానని రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ చెప్పలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆందోళన ఐదు అని చెబుతూ ఉన్నారు. ఇంకేమనాలి? పంతొమ్మిది వందల అరవై ఐదులో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పుడు ప్రభుత్వాలు తిరుమల పరిధి ఇరవై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు అని చెప్పి జీవోలు ఇచ్చినాయి. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి హయాంలో జస్టిస్ చెల్లా కొండయ్య గారి కమిటీ, ఎందుకంటే అచ్చరికాన్ని వారసత్వంగా ఉండకూడదు ఉండాలా అని చెప్పి ఒక కమిటీ వేసి పూర్తి స్థాయిలో నివేదికలు తెప్పించుకున్నప్పుడు ఆ చెల్లా కొండయ్య గారి కమిటీ కూడా ఏం చెప్పిందంటే తిరుమల పరిధి అనేది ఇరవై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు, తిరుమలలో ఎటువంటి ఏదైతే అన్యమత ప్ర ప్రచారాలు కానీ లేదు, రెండోది వచ్చేసరికి పూర్తి స్థాయిలో తిరుమల పవిత్రత దెబ్బతినకుండా అక్కడ పూర్తి స్థాయిలో ఇబ్బంది రాకుండా ఎటువంటి ఘర్షణ వాతావరణంకి వెళ్లకుండా ఉండాలంటే అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలను జరపకూడదు ఐదని చెప్పి చెల్లా కొండయ్య గారి కమిటీ నాడు చంద్ర ఎన్టీ రామారావు గారికి చెప్పింది. కానీ ఎన్టీ రామారావు గారు ఏం పట్టించుకోలేదు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం దాకా అసలు ఈ ఇష్యూ గురించి మాట్లాడలేదు. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసిందంటే ఇదే చెల్లా కొండయ్య గారి కమిటీ సిఫార్సు మేరకు రెండు వేల ఐదులో ఒక జీవో ఇచ్చింది. తిరుమల పరిధి ఇరవై ఏడు పాయింట్ ఐదే అని చెప్పి గతంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రభుత్వం, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రభుత్వం చెల్లా కొండయ్య గారి కమిటీ పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావు గారికి ఇచ్చిందంటే కూడా ఇరవై ఏడు పాయింట్ ఐదు ఎన్టీ రామారావు గారు కూడా అదే కొనసాగించారు. ఇది రాజశేఖర రెడ్డి గారు అదే ఇరవై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు అని చెప్పి ఒక జీవో ఇచ్చాడు. ఎటువంటి పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగకూడదని చెప్పారు. దీనిపైన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి జయచంద్ర నాయుడు అని చెప్పి ఒక ఆయన వెంటనే హైకోర్టుకి వెళ్ళాడు.
హైకోర్టుకి వెళ్తే ఇదేంటి మేము ఇచ్చింది కాదు ఇది, రాజశేఖర రెడ్డి గారి పైన దుష్ప్రచారం ఏంటి, రెండు కొండలు చేసేస్తున్నాడు, మూడు కొండలు చేసేస్తున్నాడు, ఇరవై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఏంటి ఐదు అని చెప్పి విపరీతంగా దుష్ప్రచారం చేశారు. ఇలాగే మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిపై చేశారో అప్పుడు ఇలాగే చేశారు. రాజశేఖర రెడ్డి గారు నాడు అసెంబ్లీలో క్లియర్ కట్గా చెప్పారు, ఇది నేను ఇచ్చిన జీవో కాదయ్యా, సైమంటేనియస్లీ వచ్చిన జీవోనే ఒకేసారి అప్పటి నుంచి వస్తుందే, ఇది ఏం కొత్తగా నేను తీసుకొచ్చింది ఏం కాదు ఐదు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షి చెప్పారు. కానీ ఇక చంద్రబాబు నాయుడు గారు ఐదు కొండలు చేసేస్తారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు పూర్తి స్థాయిలో కొంతమంది మఠాధిపతులు వీళ్ళందరూ పూర్తిగా బాధపడతా ఉంటే ఎక్కడ ఏమవుతుందని వాళ్ళు ఆందోళన చేస్తే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు సర్వే చేపించి తిరుమల పరిధిని మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు పెంచారు. తిరుమల పరిధిని మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు పెంచి అటవీ భూమిని కూడా పూర్తి స్థాయిలో రెవెన్యూ రికార్డుల్లో పూర్తి స్థాయిలో తిరుమలకు అప్పచెప్తూ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళ చేత పూర్తి స్థాయిలో ఆర్డినెన్స్ అనేది తీసుకొచ్చుకున్నాడు. అది టీటీడీ పరిధిలో ఉంటుందని చెప్పి ఇంత చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఇంకా G O number M S seven eight six seven seven four six sorry మళ్ళీ ఎయిట్ సిక్స్ మళ్ళీ అట్ట వెళ్ళిపోతారు, మళ్ళీ మామూలు కాదు, seven four six G O number. నేను ఆ జీవో కాపీ కూడా చూపిస్తాను. ఉందండి, G O number M S seven four six clear కట్గా రాజశేఖర్ రెడ్డి గారు అన్యమత ప్రచారాలు అక్కడ జరగకూడదు, తిరుమల పూర్తి స్థాయిలో పవిత్రంగా ఉండాలి, తిరుమల పవిత్రతని ఏ ఒక్కరు దెబ్బతీసిన కఠినమైన చర్యలు ఉంటాయి. Section one one four one one four ప్రకారం వన్ వన్ ఫోర్ ప్రకారం మొత్తం ఈవో గారి చేతుల్లోనే ఉంటుంది. ఇదిగోండి ఈ పాయింట్ క్లియర్గా చూడండి. సిక్స్త్ పాయింట్ ఏంటంటే తిరుమల ఏడు కొండలు ఏవైతే ఉన్నాయో శేషాద్రి, గరుడాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషిరాద్రి, వృషిరా వృష వృషహాద్రి, తర్వాత అంజనాద్రి, తర్వాత ఇది మనం కొండెక్కేటప్పుడు కాలుబాట కొండెక్కే దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఆ ఏడు కొండల పరిధి తిరుమల. ఎక్కడ తగ్గించారు జీవోలు? ఎక్కడైనా తగ్గించారా? తిరుమలని దివ్యక్షేత్రంగా కొనియాడేటట్టు అంటే పేరు మార్చాడు, పూర్తి స్థాయిలో అలాగే పిలవాలి ఇది తిరుమల పవిత్రతను దెబ్బతినకుండా ఒక దివ్యక్షేత్రంగా. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఎంతసేపు ఇదే దుష్ప్రచారం. నిజంగా ఆయనేం చేయడు, పక్కనోళ్ళు ఏదైనా చేస్తే దుష్ప్రచారం, పక్కనోళ్ళు ఏదైనా చేస్తే దుష్ప్రచారం. వాళ్ళు మంచి చేసినా కూడా దాంట్లో నేనే పోరాడి తెప్పించాను అనే విధంగా చెబుతారు. అసలు ఐదు కొండలు అనే మాట ఎక్కడ అనలా. అలా ఆయన మురళీమోహన్ అయితే రెండు కొండలు అన్నాడు. అసలు నిజంగా ఇట్లా ఈ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు దేవుడి పైన దుష్ప్రచారం చేయడం చాలా బాధ కలుగుతూ ఉంది. ఇదిగోండి, the civic administration of the Divyakshetram shall be carried out by executive officer. ఇంకా చెప్పాలి అనుకుంటే ఈనాడులో కూడా అంతెందుకు మీకు క్లియర్ క్లియర్ కట్గా చెప్పాలంటే ఈయన ఏదైతే ఈవో శ్యామలరావు గారు రెండు రోజుల క్రితం హైకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేశాడు.
ఏది తిరుమల గ్రామ పరిధిలో హోటళ్ళు, ఆ తిరుపతి కింద తిరుపతి గ్రామ పరిధిలో ముంతాజ్ హోటళ్ళు అది ఇది అని చెప్పి ఒబెరాయ్ గ్రూప్కి వెళ్ళింది చూడండి. ఆ ఏదైతే ఆ ఇరవై ఎకరాల పరిధిని రద్దు చేసేయాలి అని చెప్పి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సిఫార్సు చేసుకుంటూ పూర్తి స్థాయిలో వాళ్ళ ఏదైతే ఆ పర్మిషన్ ఆయన్ని రద్దు చేయండి అని చెప్పి హైకోర్టులో ఆయన టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ఒక అఫిడవిట్ ఫైల్ చేశాడు. దాంట్లో కూడా క్లియర్ కట్గా ఇదిగోండి, రాజశేఖర రెడ్డి గారి హయాంలో తిరుమల పవిత్రతను కాపాడేందుకు ఏడు కొండలను తిరుమల దివ్యక్షేత్రంగా ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఏడు జూన్లో జీవో సెవెన్ ఫోర్ సిక్స్ నిందా చెప్పిన జీవో ఇచ్చింది. ఎవరు ఇచ్చారు? రాజశేఖర రెడ్డి గారి హయాంలో. పవిత్రతని, అన్యమత ప్రచారాలను అక్కడ పూర్తి స్థాయిలో ఉండకుండా మాంసాహారం కానీ లేకపోతే మందు కానీ ఇవన్నీ పూర్తిగా నిషేధిస్తూ ఇరవై ఏడు పాయింట్ రెండు కిలోమీటర్ పరిధిని పూర్తి ఇరవై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ పరిధిని మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల పరిధి పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తెప్పించి టీటీడీకి అప్పచెప్పి ఏమో ఆయన చాలా చేశాడు. కానీ ఆయన పైన కూడా దుష్ప్రచారం. వీళ్ళేమో కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏం చేయట్లా. వాస్తవానికి ఈ దుష్ప్రచారం అనేది కరెక్ట్ కాదు దేవుడి పైన. మొన్న ఈ మధ్య లడ్డు పైన చేశారా? అసలు కొన్ని మాటలు మాట్లాడాలంటే ఆ లడ్డు గురించి మనోవేదన చెందేలాగా ఉంది. ఇంత మాటలు మాట్లాడతారా ఇదని నేను చెప్పలేకపోతున్నా మాట. వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవద్దు దయచేసి. వెంకటేశ్వర స్వామి ఆగ్రహం ఉంటాడు ఏ చిన్న మాట ఆయనకు వచ్చినా కానీ. ఈ రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి నిజంగా వెంకటేశ్వర స్వామి పైన రాజకీయం చేసేది మీరే, రాజకీయం చేసేది మీరే. దయచేసి ఆ రాజకీయానికి వెంకటేశ్వర స్వామిని లాగొద్దు. అసలు తిరుమలలో రాజకీయాలు మాట్లాడకూడదు, ఆ జీవోలో ఉంది. మీరెందుకు మాట్లాడుతున్నారు? తిరుమలలో అసలు రాజకీయాలు మాట్లాడకూడదు, అసలు నిషేధం కదా. రాజకీయ ప్రకటనలు కానీ, రాజకీయ విమర్శలు కానీ, రాజకీయంగా పూర్తి స్థాయి ఏ చిన్న మాట కూడా తీసుకుని రాకూడదు. మీరు పూర్తి స్థాయిలో అసలు ఆ తిరుమల పరిధిలో రాజకీయాలు అనేది ఉండకూడదు కదా, మీరు ఎందుకు మాట్లాడారు? ఇది కరెక్టా అసలు? ఇది ఇది కరెక్టా? మీ హయాంలో మీరేం చేయరు తిరుమల కోసం, కానీ మేము అన్నీ చేసేసామని మాత్రం చెప్పుకుంటారు. ఇదే బాధ.